శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః.
అసౌ నాసావంశః తుహినగిరివంశధ్వజపటీ త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తాః శిశిరకరనిశ్వాసగళితం సమృద్ధ్యాయత్తాసాం బహిరపి సముక్తామణిధరా.
ఈ శ్లోకంలో గురువుగారు మన చేత అమ్మవారి యొక్క నాసాదండమును, కొనతేరిన చక్కటి అమ్మవారి ఆ నాసికను మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఈ నాసాదండం వెదురు వలె ఉన్నది అంటున్నారు. వెదురు కర్ర వంటి నాసాదండం కలిగినది అని, తుహినగిరి వంశధ్వజపటి అంటూ అమ్మవారిని సంబోధిస్తూ ఉన్నారు. హిమవత్ వంశాన జన్మించి ఆ వంశానికి అంటే ఆ వంశం అనే ధ్వజానికి విజయ పతాకం వంటిది అమ్మవారు అంటున్నారు. అంటే అమ్మవారు ఆ వంశానికి వన్నె తెచ్చింది అంటున్నారు. ఇక్కడ మనకి లలిత అష్టోత్తర శతనామాల్లోని ఒక నామం స్ఫురిస్తుంది కదా, హిమాచల మహావంశ పావనాయై నమో నమః అంటూ అక్కడ అమ్మవారికి మనం నమస్కారం చేసుకుంటాం. అదే ఇక్కడ గుర్తు చేస్తున్నారు స్వామివారు. త్వదీయ అంటే నీదైన, నేదీయ అంటే మిక్కిలి చేరువైన, త్వదీయ నేదీయ నీదైన మిక్కిలి చేరువైన, అస్మాకం ఉచితం, అస్మాకముచితం, అస్మాకం అంటే మాకు, ఉచితం అంటే తగినది, మాకు ఏదైతే తగినదో అంటే మాకు ఏ కోరిక ఉన్నదో, మాకు ఏ అవసరం ఉన్నదో ఆ అవసరాన్ని తీర్చే తల్లివి. ఫలతు ఫలం అంటున్నారు. ఫలతు ఫలం ఇష్టార్థమును ప్రాప్తింపచేయు తల్లివి, కోరిన కోర్కెను తీర్చే తల్లివి, మా అవసరాలను తీర్చే తల్లివి అంటున్నారు. వహత్యంతర్ముక్తాః, వహత్ అంతః ముక్తాః, వహత్యంతర్ముక్తాః అంటే ఈ నాసాదండం ఏదైతే అమ్మవారి నాసాదండం అని చెప్పబడుతోందో ఆ వెదురు ముక్క కావటం చేత దీని యొక్క లోపల ముక్తామణులను ధరించినట్టుగా చెప్తున్నారు. అంటే వంశగర్భే మౌక్తికాని ఉద్భవన్ ఇది లోకశాస్త్ర మర్యాద అని ఒకటి చెప్పబడుతోంది. అంటే
వెదురు లోపల ఒక జాతికి చెందిన వంశం, వంశం లోపల, వంశం అంటే వెదురు, వెదురు లోపల ముత్యాలు తయారవుతాయట. అంటే అన్ని మనం చూస్తున్న అన్ని వెదురులు కాదు, ఒక జాతికి చెందిన వంశం, ఆ వెదురులో ముత్యాలు తయారవుతాయట. అలాంటి జాతికి చెందిన వెదురు ముక్కగా అమ్మవారి యొక్క నాసికను ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తున్నారు. మామూలుగా ముత్యాలు మనకి ఆలుచిప్పలో తయారవుతాయని తెలుసు. అంతేకాక పాము పడగ ఎందు, వెదురు, ముత్యపు చిప్ప, ఇలా మిగిలిన అనేక స్థానాలలో కూడా ఇంకా ముత్యాల యొక్క ఆవిర్భావం జరుగుతుంది అని మనకు తెలియజేస్తూ ఉంటారు పెద్దలు. ఇక్కడ ముక్త అన్న పదం ముక్తామణులను సూచిస్తోంది. అలాగే మరియు ముక్త పురుషులను అంటే ముక్తి కోసం ప్రయత్నించే పురుషులను కూడా ఇది సూచిస్తుంది. అంటే తపోధనులైన వారు జపతపాలతో నిరంతరం దేవి ఆరాధన చేసి ముక్తి కోసం ప్రయత్నించే వారిని కూడా సూచిస్తుంది ఈ ముక్తాహ అన్న పదం. ఇక్కడ వహత్యంతర్ముక్తాహ అన్నప్పుడు అమ్మవారి యొక్క ఈ నాసాదండం వెదురు ముక్త్యములను ధరించి ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నారు. తాసాం ఆ ముత్యాల యొక్క సమృద్ధ్య నిండుతనము చేత అమ్మవారి యొక్క నాసాదండం అనే వెదురులో ఉన్న ముత్యాల సమృద్ధి చేత శిశిరకర నిశ్వాసగళితం అంటున్నారు. అమ్మవారు తన యొక్క చంద్రనాడి అయిన ఇడానాడి గుండా నిశ్వాస గాలిని బయటికి వదులుతూ ఉన్నప్పుడు ఆ ముత్యాలు బయటికి వచ్చి అవి అమ్మవారికి ఆభరణంగా శోభిస్తున్నాయి అంటూ మన చేత అమ్మవారు ధరించిన ముత్యపు ఆభరణాన్ని నిశ్వాస సమయంలో నాస దండం నుంచి విడుదలైన ముత్యంగా స్వామివారు అభివర్ణించి ధ్యానం చేయిస్తూ ఉన్నారు. బహిరపిచ ముక్తామణిధర అంటున్నారు. అమ్మవారు ధరించిన ఆ ముత్యపు ఎలా వచ్చింది అంటే నిశ్వాసలో బయటికి వచ్చిన ముత్యంగా ఇక్కడ స్వామివారు సూచిస్తూ ఉన్నారు. ఒకసారి శ్లోక భావాన్ని చూద్దాం. ఓ తుహినగిరి వంశధ్వజపటి అమ్మా, నీ యొక్క నాసాదండం యొక్క ఇష్టార్థాలను ప్రాప్తింపచేయునుగాక. ఆ నాసాదండం లోపల ముక్తామణులను ధరించి ఉన్నది. లోపల ఆ మణుల సమృద్ధి చేత వామనాసిక నుండి అంటే ఇడానాడి నుండి, చంద్రనాడి నుండి అవి నిశ్వాస సమయంలో వెలుపలకు గాలి వస్తూ ఉన్నప్పుడు ఆ ముత్యాలు కూడా మెల్లిగా జాలువారుతూ ఉన్నాయి. అదే నువ్వు ధరించిన ముత్యపు ఆభరణం అంటూ స్వామివారి ఇక్కడ మన చేత అమ్మవారి నాసాదండాన్ని, ఆ నాసాదండం మనకిచ్చే ఫలాన్ని, ఇష్టార్థాలను తీర్చే ఫలంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. యో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం అంటూ.